శివయ్యకు ఎంతో ప్రీతికరమైన పూలు ఏంటండి? తెల్ల జిల్లేడు పూలు కదా. అలాంటి తెల్ల జిల్లేడు పూలు, మొగ్గలు, గులాబీ రేఖలు, మారేడు ఆకులు కలిపి గుచ్చిన దండండి ఇది శివయ్యకు అనమాట. మహాశివరాత్రి స్పెషల్ వీడియో అండి ఇది. హాయ్ అండి, నేను Rama. Welcome back to our channel TAAM thoughts. అందరికీ కూడా హ్యాపీ శివరాత్రి అండి. మహాశివరాత్రి సందర్భంగా ఈ తెల్ల జిల్లేడు పూలు మొగ్గలతో మా విజయ పెద్ద మాల కట్టిందండి. మా విజయ అంటే మా పక్కింటి విజయ అన్నమాట. అన్నీ వీడియో చేసి మీతో షేర్ చేసుకుంటున్నాను నేను. ఈ రాత్రికైతే శివుడి కళ్యాణం ఉందండి. శివుడి కళ్యాణంలో శివయ్యకు వేద్దామని చెప్పేసి విజయ దండ కట్టింది ఈరోజు. ఇదిగోనండి తెల్ల జిల్లేడు మొక్క. ఇవి ఎక్కడంటే అక్కడ ఉంటూనే ఉంటాయి కదా. ఇవి మొగ్గలు పూలు కూడా కోసి కడిగి ఆరబెట్టి ఉంచాలి. ఇవి కోసినప్పుడు పాలు కారుతాయండి, అందుకనే శుభ్రంగా కడిగి ఆరబెట్టి ఉంచాలన్నమాట. అలాగా ఆరబెట్టిన తర్వాత దండకొచ్చింది. ఈ జిల్లేడు పూలు మాలగుచ్చటం కూడా కష్టం అండి. ఆ పూలన్నీ కూడా మంచిగా కడగాలి కదా, ఆ పాలు అంటుకున్నదంతా పోవాలంటే. ఇంత కష్టపడి దండగుచ్చిన విజయాన్ని అడిగి తెలుసుకుందామండి ఈ జిల్లేడు పూల దండ గురించి వివరాలు. విజయ,
ఉమ్, ఉమ్.
ఈ శివరాత్రి స్పెషల్గా ఏంటి దండ బాగుంది, ఏమేం పూలతో చేసావు?
వదినా,
చాలా నైస్గా ఉంది.
తెల్ల తెల్ల జిల్లేడు, గులాబీ రెమ్మలు.
పైనవే మారేడాకులు కదా.
ఉమ్,
ఆహా, శివయ్యకి దండ వేయాలని వేసావా?
ఆ, ఉమ్,
అవును కదా, శివయ్య దండ వేస్తే అండగా ఉంటాడు అంటారు.
ఆ.
బాగుంది విజయ, చాలా బాగుంది.
సరే. స్వామికి ఇష్టం అని గుచ్చాను వదిన.
ఓకే, చాలా బాగుంది విజయ, హ్యాపీ శివరాత్రి.
ఉమ్. ఉమ్.
నేనైతే ఈ దండ గుచ్చేటప్పుడు వెళ్ళలేదు, లాస్ట్లో వెళ్ళాను కాబట్టి కొద్దిగా గుచ్చానన్నమాట. ముందుగా పూలన్నీ కూడా కడిగే ముందుగానే కాడ కట్ చేయాలండి. కాడ కట్ చేస్తేనే ఆ దండ అనేది అందంగా వస్తుంది. ముందుగా ఒక పువ్వు, తర్వాత ఏమో మొగ్గ, తర్వాత మళ్ళీ పువ్వు, తర్వాత మొగ్గ, తర్వాత ఏమో గులాబీ రేకులు, ఇలా వేసుకుంటూ రావాలి వరుసగాను. దండ మొదట్లోనేమో మారేడాకులండి. మారేడాకులు చక్కగా స్వామికి మెడకు అటు ఇటు కూడా ఉంటే చాలా అందంగా ఉంటుంది దండ. వీడియో ఎలా ఉందండి? నచ్చింది కదా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దండ కడితే శివయ్యకి చాలా ఇష్టమటండి. అందరూ ఈ దండ కడుతూనే ఉంటారు. శివరాత్రి అనే కాదండి, మామూలుగా కూడా శివయ్యకి ఇష్టమని ఈ దండ కడతారు. సరేనండి, ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you. Next ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు కూడా బాయ్.